ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, నిరాకార తండ్రి మీకు తన మతాన్నిచ్చి ఆస్తికులుగా చేస్తున్నారు. ఆస్తికులుగా అయినప్పుడే మీరు తండ్రి వారసత్వాన్ని తీసుకోగలరు. అనంతమైన రాజ్యప్రాప్తిని చేసుకునేందుకు ఒకటి చదువు, రెండవది సర్వీసు. ఈ రెండింటిపై చాలా గమనముంచాలి. సర్వీసు చేసేందుకు మంచి లక్షణాలు ఉండాలి. ఈ చదువు చాలా అద్భుతమైనది. దీని ద్వారా మీరు రాజ్యపదవిని పొందుకుంటారు. ద్వాపరయుగం నుండి ధనం దానం చేయటం ద్వారా రాజ్యం లభిస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా యువరాజా యువరాణులుగా అవుతారు. ప్రపంచంలో ఎన్నో తీర్థయాత్రలు చేస్తారు. కానీ ఇప్పుడు పరమాత్మ నేర్పించే తీర్థయాత్ర ఇంట్లోనే కూర్చొని మౌనంగా శాంతిధామానికి మనస్సు ద్వారా చేరుకోవటం. మానవుల బుద్ధి సాధు సన్యాసుల వైపు తిరుగుతూ ఉంటుంది. మీరు మాత్రం ఒక్క నిరాకార తండ్రిని స్మృతి చేస్తారు. మీ తీర్థయాత్ర చాలా భిన్నమైనది. భగవంతుడు నేర్పించే ఈ స్మృతి యాత్ర ద్వారా ముక్తి, జీవన్ముక్తి అనే శ్రేష్ఠ పదవి పొందుకుంటారు. బాబా చెప్తున్నారు, త్రిమూర్తి చిత్రము చాలా మంచిది. బ్రహ్మా బాబా ద్వారా సూర్యవంశము, చంద్రవంశ సామ్రాజ్యం స్థాపన అవుతోంది. ఒక్క నిరాకార తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. లక్ష్యము స్పష్టంగా ఉంచుకోవాలి. తండ్రి మరియు తండ్రి ఇచ్చే వారసత్వము, ఈ రెండూ జ్ఞాపకముండాలి. కానీ దేహాభిమానం ఉండే పిల్లలు ఈ సులభమైన జ్ఞానాన్ని అర్థం చేసుకోలేరు. వీటిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. బాబా వచ్చి పురుషోత్తమ సంగమ యుగంలో పరిచయాన్నిచ్చి స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో మెదులుతూ ఉండాలి. కొంతమంది పిల్లలు యోగం చేస్తారు, కానీ జ్ఞానము లేదు, ధారణ లేదు. సర్వీసు చేసే పిల్లల్లో జ్ఞానధారణ చాలా బాగా ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు ఏ సేవ చేయకపోతే తండ్రి హృదయాన్ని జయించలేరు. రోజంతటిలో ఏ కర్మ చేస్తున్నా తండ్రిని స్మృతి చేయాలి.
లేకపోతే కూర్చుంటే మాత్రమే స్మృతి చేసే అలవాటు ఉంటుంది. కర్మలలో స్మృతి ఉన్నప్పుడే కర్మయోగులవుతారు. ఎవరి పాత్రను వారు తప్పక అభినయించవలసిందే. మాయా విఘ్నాలు కూడా వస్తాయి. సత్యంగా స్మృతి చార్టును రాయాలి. జ్ఞానాన్ని విన్నవారు ప్రజలుగా అవుతారు. కానీ పురుషార్థం చేసి, ధారణ చేసి సర్వీసు చేసిన వారు రాజులవుతారు, శ్రేష్ఠ పదవిని పొందుకుంటారు. సర్వీసు చేసి అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. బాబా ద్వారా మనకు అనంతమైన ప్రాప్తి లభిస్తుంది. స్థూలమైన తండ్రి ఇచ్చే ఆస్తి బూడిదలోనే కలిసిపోతుంది. తరువాతి తరాల వారు తింటారని భావిస్తారు. కానీ స్థూలమైన ధనం నశించటానికి సమయం పట్టదు. మృత్యువు ఎదురుగానే ఉంది. ఎక్కువ సర్వీసు చేసేవారిని గౌరవించాలి. అనంతమైన రాజ్యపదవి కొరకు చదువు మరియు సేవపై గమనముంచాలి. సర్వీసు చేయాలనే చింత ఉండాలి. పల్లెలకు వెళ్ళి సేవ చేయాలి. అనేక మంది కళ్యాణం చేయాలి. సర్వీసు చేసేందుకు మంచి లక్షణాలు కూడా ఉండాలి. డిస్సర్వీస్ చేసి యజ్ఞాన్ని అపకీర్తి పాలు చేయరాదు. బాబా చెప్తున్నారు, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేసిన తరువాత సర్వీసు చేయాలి. ఎవరైతే ఎక్కువగా సర్వీసు చేస్తారో, మంచి లక్షణాలు ఉంటాయో వారిని తప్పక గౌరవించాలి. కర్మలు చేస్తూ స్మృతిలో ఉండే అలవాటు చేసుకోవాలి. సర్వీసులో సఫలత పొందాలంటే ముందుగా స్వస్థితిని ఆత్మాభిమానిగా చేసుకోవాలి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. బాబా చెప్తున్నారు, పురుషార్థము ద్వారా అనగా ప్రయత్నం ద్వారా దేన్నైనా సాధించగలరు. నా భాగ్యంలో ఏది ఉంటే అది లభిస్తుంది అని ఎప్పుడూ అనుకోరాదు. పురుషార్థం చేయించే తండ్రి శ్రీమతం అనుసారంగా నడవకపోతే దుర్గతియే కలుగుతుంది. కేవలం తండ్రి స్మృతి ద్వారానే భగవంతుడు వైకుంఠ ప్రాప్తినిస్తారు.
తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఇంతకు మించిన ఉపాయం మరేదీ లేదు. శివుని మందిరాలలో సర్వీసు చేయండి. మీరు చేసే జ్ఞానరత్నాల వ్యాపారం చాలా గొప్పది. ఎవ్వరైనా ప్రయత్నించి చూడండి, సాధించగలరు. వరదానము: అన్ని సమస్యలకు వీడ్కోలు సమారోహాన్ని జరుపుకునే సమాధాన స్వరూప భవ. ఎప్పుడైతే మీరు మీ సంపూర్ణ స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడు సమాధాన స్వరూప ఆత్మల మాల తయారవుతుంది. సంపూర్ణ స్థితిలో సమస్యలు బాల్యంలోని ఆటలా అనుభవమవుతాయి, అనగా సమాప్తమవుతాయి. ఉదాహరణకు ఎవరైనా కొడుకు బ్రహ్మాబాబా ఎదురుగా ఏదైనా సమస్య తీసుకొని వచ్చినప్పుడు ఆ సమస్యను గురించి మాట్లాడే ధైర్యం కూడా ఉండేది కాదు. బాబా ఎదురుగా వచ్చినప్పుడు ఆ మాటే మరచిపోయేవారు. అలాగే పిల్లలైన మీరు కూడా సమాధాన స్వరూపులుగా ఉంటే అర్ధకల్పం వరకు సమస్యల వీడ్కోలు సమారోహం జరుగుతుంది. విశ్వంలోని సమస్యలకు సమాధానమే పరివర్తన. స్లోగన్: సదా జ్ఞానస్మరణ చేసేవారు మాయా ఆకర్షణ నుండి రక్షింపబడతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.